Andhra pradesh లో ఊహించని ఒక ఫలితాలైతే మనము చూసాం. కానీ ఇప్పుడు అందరి నోట వినబడుతున్న మరో ప్రశ్న ఏంటంటే, కావాల్సిన రావాల్సిన వాటిపై దృష్టి పెడతారా కూటమికి సంబంధించిన నేతలు? ఎస్, ఇప్పుడు దీనిపైనే చర్చ జరుగుతుంది. దేశంలో కూడా ఊహించని స్థాయిలో ఫలితాలు వచ్చాయి. మోదీ గారు సంకీర్ణంగా కంప్లీట్గా తనకు అంతా కూడా మ్యాజిక్ ఫిగర్ దాటలేదు. తద్వారా ఒప్పందాలు, ఈ అలయన్స్లో ఉన్న నేతల మద్దతే చాలా కీలకంగా మారిన సమయంలో chandrababu నాయుడు గారు ఏం చేశారు అనే ప్రశ్న ఇప్పుడు ప్రజానికంలో వస్తుంది. దేశ రాజధానిలో రాజకీయ వాతావరణం పూర్తిగా మారింది. భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏ, అలాగే కాంగ్రెస్ నాయకత్వాన్ని వహిస్తున్న ఇండియా కూటమి వర్సెస్ ఇద్దరి మధ్య పోరు చాలా టగ్ ఆఫ్ వార్గానే సాగింది. అందరూ అనుకుంటున్నట్లుగా ఎన్డీఏకి సంపూర్ణంగా మద్దతు రాలేదు ప్రజానికం నుంచి కానీ ఇటు సీట్లలో కానీ. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంపై చాలా కష్ట పరిస్థితులు వాళ్లకు వచ్చాయి. మరి ఇలాంటి కష్ట సమయంలో, కేంద్రానికి కష్ట సమయంలోనే మనకు రావాల్సినవన్నీ, మనకు కావాల్సినవన్నీ కూడా ముందస్తు జాగ్రత్తగా మనం లాక్కోవడంలోనే ఇక్కడ అసలు సిసలైన గేమ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్గా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూలో కానీ గతంలో కానీ తాను ఒక మాట చెప్పేది, ఇలాంటి పరిస్థితే తనకు ముందు 2019లో వచ్చి ఉంటే గనక ఖచ్చితంగా ప్రత్యేక హోదా వచ్చేది అని తాను చెప్పుకొచ్చారు. కేంద్రంలోకి వచ్చే ఏ పార్టీకైనా సీట్లలో మ్యాజిక్ ఫిగర్ తగ్గినా, మన అవసరం వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ ఉన్నా ఖచ్చితంగా మన డిమాండ్లను బలపరుస్తాము, మన డిమాండ్లకు ఓకే చెప్తేనే, తెల్ల కాగితం మీద సంతకాలు పెడితేనే మేము మద్దతు ఇస్తామని చెబుతామని ఆనాడు jagan గారు చెప్పారు. అయితే అది దురదృష్టవశాత్తు అది జరగలేదు. కానీ అది జరిగినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సీట్లు, మంచి స్థానం ప్రజలు ఇవ్వలేదు. ఇక్కడ అదే ట్విస్ట్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన andhra pradesh కాబోయే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారైతేనేమి, ఇక pawankalyan గారైతేనేమి, కూటమికి సంబంధించి జతగట్టిన వాళ్ళు వీళ్ళు మెయిన్. pawankalyan, chandrababu ఇద్దరు జతగట్టి pawankalyan బీజేపీతో ఒప్పందం కుదుర్చుకొని అందరూ కలిసికట్టుగా ఓ యుద్ధం మాదిరిగా jagan వైపు అడ్డం నిలిచారు. అల్టిమేట్గా ప్రజానికం ఇచ్చిన తీర్పు ఆధారంగా వాళ్ళు భారీగానే గెలుపొందారు. మరి గెలిచాము సరే, గెలవక ముందంటే పక్కన పెట్టండి, గెలిచాము సరే, అదృష్టవశాత్తు కూటమి గెలిచిన వెంటనే ఎన్డీఏకి కూడా ఆశించిన ఫలితం రాలేదు కదా. మరి అలా రానప్పుడు మనం ఈ అవకాశాన్ని ఆయుధంగా మలుచుకొని ఎందుకు ప్రత్యేక హోదా ఇస్తారా ఇవ్వరా చెప్పండి అని ఎందుకు అడగలేకపోతుంది అనేదే ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఖచ్చితంగా ఆపే ప్రయత్నం చేస్తారా లేదా అని ఎందుకు అడగలేదు అన్నదే ఇప్పుడు మొదలవుతున్న ప్రశ్న. కేవలం chandrababu నాయుడు కానీ అలాగే కూటమికి సంబంధించిన నేతలు కానీ ఎవరు కూడా దీనిపై ఇప్పటిదాకా మాట్లాడలేదు. అంటే ప్రత్యేక హోదా అన్నది ఆవిరే అవుతుందా? ఇక ఖచ్చితంగా అంతే కదా. అవకాశం వెసులుబాటు ఉన్నప్పుడు అడగనినప్పుడు ఇంకా తర్వాత వచ్చి ఎంత అడిగినా వేస్టే. ఇదే కూటమికి సంబంధించిన అధినేత మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం కాబోయే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చాలా సందర్భాల్లో ప్రత్యేక హోదా వస్తే ఎంతో లాభమని చెప్పిన వ్యక్తి. ప్రత్యేక హోదా ఇలాంటి సమయంలో ఇలా తెచ్చుకోవచ్చని ఈయన కూడా చెప్పిన వ్యక్తే. మరి ఇలాంటి సమయం వచ్చినప్పుడు, ఇలాంటి అవసరం వచ్చినప్పుడు దీన్ని పట్టుకొని ఎందుకు అడగలేదు? ఎందుకు మోదీ గారిని రిక్వెస్ట్, కనీసం డిమాండ్ పక్కన పెట్టండి, ఎందుకు కనీస రిక్వెస్ట్ చేసినట్టుగా వార్తలు కూడా రాలేదు? అయితే వీళ్ళు కేవలం ఏం చెబుతున్నారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు, రాజ్యసభ మాజీ సభ్యుడైన కనకమేడల రవీంద్ర కుమార్ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ముస్లిం రిజర్వేషన్లు కొనసాగింపుపై విలేకరులకు అడిగిన ప్రశ్నలకు ఆయన బదులిచ్చారు. తాము ముస్లిం రిజర్వేషన్లను కొనసాగిస్తాము అంటూ స్పష్టం చేశారు. ఇందులో ఎలాంటి అసలు సమస్య లేదని ఆయన వ్యాఖ్యానించారు. ప్రస్తుతం తాము ఎన్డీఏతో ఎలాంటి డిమాండ్లపై చర్చించట్లేదని, దానికి ఇది సరైన వేదిక కాదు అన్నారు ఆయన. తాము ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నందువలన అసలు డిమాండ్ చేయాల్సిన అవసరమే, డిమాండ్ చేయాలనే ప్రశ్న తలెత్తదని కనకమేడల తేల్చి చెప్పారు. అంటే అల్టిమేట్గా చేతులెత్తేసే కార్యక్రమమే కదా ఇది. chandrababu గారైతేనేమి, కూటమి నేతలైతేనేమి, కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, andhra pradesh పునర్వ్యవస్థీకరణ చట్టం వంటి హామీలను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి మాత్రమే ఉందని ఆయన చేతులు జారీ కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది, రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి అనే బాధ్యతతో మేము ముందుకెళ్తున్నాము, దీనికి తమ తొలి ప్రాధాన్యత ఉంటుంది అంటూ ఆయన ఏదేదో చెబుతున్నారు. కానీ ఇక్కడ ప్రత్యేక హోదా విషయం ఏమైందయ్యా అంటే సార్ సమాధానం లేదు. ప్రత్యేక హోదా విషయం కనీసం రిక్వెస్ట్ చేయవచ్చు కదా, మీరు డిమాండ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటున్నాడు. అంటే ఏంటి, ఎన్డీఏలో అలయన్స్లో భాగంగా మేము ఉన్నప్పుడు మేము ఎలా డిమాండ్ చేస్తామంటున్నాడు ఆయన. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమా, మీ పార్టీ ముఖ్యమా, పార్టీ నిలబడ్డం ముఖ్యమా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అదే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు అనుకుంటే, అదే రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆయన అసలు ఆలోచించకుండా తన పార్టీ మళ్ళీ గెలవాలి ఎలాగైనా అని కనుక ఆ మాదిరి ఆలోచించుంటే బహుశా ఆయన ఎన్డీఏతోనే పొత్తులో పెట్టుకుని ఆయన అలయన్స్లో భాగంగా ఆయన అధిక ఎన్నికలకు పోయేవాడేమో కదా. తద్వారా అల్టిమేట్గా తాను గెలిచే పరిస్థితి ఉండేదేమో కదా. మీరు పవన్ ఇద్దరు ఒకటైనప్పుడు, దేశ ప్రధాని వచ్చి jagan కు మద్దతుగా నిలబడ్డప్పుడు వాళ్ళిద్దరు ఒకటైతే ఖచ్చితంగా ఓటు బ్యాంక్ అక్కడ పెరిగి అక్కడ భారీగా గెలుపొందేవారు కదా jagan. ఆయన కేవలం రాష్ట్ర ప్రయోజనాల గురించే ఎప్పుడు ఆలోచిస్తున్నారు అనే దానికి ఇది ఉదాహరణగా కనబడుతుంటే, రాష్ట్ర ప్రయోజనాల అవకాశాలు వెసులుబాటు సమయం వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోలేని సందర్భం మీ దగ్గర కనబడుతున్నప్పుడు ఏ రకంగా మీరు రాష్ట్ర ప్రయోజనాల గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధిని బాగు చేస్తారు అన్న దానికి ఏ రకంగా నమ్మాలి అంటున్నారు ఈరోజు ప్రజానికం అంతా కూడా.
ఏదేమైనప్పటికీ కూడా అవకాశం వచ్చినప్పుడు వాడుకోక, అవకాశం పోయినాక మళ్ళీ అవకాశం రావాలి అంటే కష్ట సమయం ఉంటుంది. ఇప్పుడు సరైన సమయం వచ్చింది. ఎందుకయ్యా ఈ సమయం ఏంటయ్యా అంటే, కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 272. దీనికి 20 సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది ఎన్డీఏ సంకీర్ణ కూటమి. 292 సీట్లకు పరిమితమైంది. సొంతంగా మెజార్టీని సైతం తెచ్చుకోలేకపోయింది కేంద్రం Bjp Party. మరి ఆ పార్టీకి దక్కింది కేవలం 240 స్థానాలు మాత్రమే. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే ఖచ్చితంగా ఈ ఎన్డీఏ అలయన్స్లో ఉన్న భాగస్వామ్య పక్షాలందరూ కూడా మద్దతు ఖచ్చితమైన అవసరం. ఖచ్చితంగా వీళ్ళు ఏది చెప్తే దానికి ఓకే అనాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితిని వాడుకుందా టీడీపీ అంటే లేదని చెప్పాలి. లేదని చెప్పేదానికి కారణాలు కూడా రాజ్యసభ సభ్యుడైన మాజీ సభ్యుడైన కనకమేడల రవికుమార్ గారు స్వయంగా తాను చెప్పిన విషయాలే మేము మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేశాం. అంటే ఏకంగా అవకాశం వచ్చినప్పుడు ఇలా చేతులు జారించి, అవకాశం లేనప్పుడు ఏది మాట్లాడినా ఎంత మొత్తుకున్నా ఉత్తదే కదా. అదే ఈ ప్లేస్లో ఇప్పుడు jagan గారు కనుక అధికారంలోకి వచ్చి ఉండి ఆ ఎంపీల సంఖ్య కనీసం 16, 17, 18 తన చేతిలో ఉంటే కనుక ఖచ్చితంగా మోదీ సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ప్రతి డిమాండ్కు, ప్రతి రిక్వెస్ట్కు గడిచిన 5 ఏళ్ల నుంచి కూడా తాను అడుగుతున్నది ఇదే కాబట్టి ఖచ్చితంగా దానికి ఓకే చెప్పే అవకాశమే తప్ప నో చెప్పే ఆస్కారం కూడా లేని పక్షం కనబడుతున్న వైన్యం కదా ఇది. ఇప్పుడు మరి ఏం చేస్తారు అనేది చాలామంది మెదలుతున్న ఒక ప్రశ్న. ఏదేమైనప్పటికీ కూడా అవసరం అవకాశం వచ్చినప్పుడు యూజ్ చేసుకోలేనప్పుడు మనం ఎంత గొప్ప పెద్ద అవకాశాలు వచ్చినా వేస్ట్. ఎందుకయ్యా అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత భారీగా నష్టపోయింది. రాష్ట్రం విడిపోయిన దగ్గర ఒక రాజధాని లేకుండా అయిపోయింది. అమరావతి రాజధాని అని ఇప్పుడు chandrababu అంటున్నారు. 2014లో కూడా chandrababu నాయుడు గారు అమరావతి రాజధాని అంటూ తాను పూర్తిగా గ్రాఫిక్స్ చూపించారు. కానీ రియాలిటీకి గ్రాఫిక్స్కి చాలా తేడా ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ప్రచారం చేశారు. తీరా అధికారంలోకి వైఎస్ jagan గారు అధికారంలోకి వచ్చాక తాను 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులను ముందుకు అడుగులు వేయలేకుండా చేసింది కూడా తెలుగుదేశం పార్టీ అని వాళ్ళు ఆరోపించారు. ప్రతి అడుగు కేసులు కోర్టుల్లోనే ఉంది. 3 రాజధానులకు సంబంధించిన బిల్ ఇంకా కోర్టుల్లోనే ఉంది. అది కోర్టుల్లో కేసులు వాయిదాల మీద వాయిదాలు పడుతూ అది అక్కడనే స్ట్రక్ చేసే కార్యక్రమం టీడీపీ వాళ్ళే చేశారు అని వాళ్ళు చెబుతున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక 3 రాజధానులను ముందుకు రానివ్వకపోగా jagan అసలు రాజధాని లేకుండా చేశారని మళ్ళీ వీళ్ళే వాళ్ళపై విమర్శలు చేశారు. అల్టిమేట్గా ఇప్పుడు మళ్ళీ కూటమి గెలిచింది, మళ్ళీ chandrababu వచ్చాడు అధికారంలోకి, మళ్ళీ ఇప్పుడు chandrababu అమరావతి రాజధాని అంటున్నాడు. మరి ఇది ఏ రకంగా చూస్తూ చూస్తూ దాదాపుగా 2014 నుంచి 2023, 24 అంటే 10 ఏళ్ళు ఇక్కడే కొనసాగించారు. ఈ 10 ఏళ్లలో కూడా రాజధాని లేకుండా చేశారు అల్టిమేట్గా. కానీ ఇక్కడ jagan అయినా అటు chandrababu అయినా వీళ్ళిద్దరిని పక్కన పెడితే నష్టపోయేదైతే భారీగా ప్రజలే కదా, ప్రజానీకమే కదా. అల్టిమేట్గా రాజధాని లేకుండా చేసింది రాష్ట్రం అయితే పూర్తిగా. ఇప్పుడు ఒకవైపున jagan చేస్తున్నానంటే కోర్టుల్లో కేసులు వేసి ఆపించింది వీళ్ళే అని వాళ్ళు అంటున్నారు. మేమెందుకు అది చేస్తాం, అసలు నీకు చేతగాలే అని వీళ్ళు అంటున్నారు. మరి వీళ్ళు వచ్చి అమరావతి అంటున్నారు. ఈ 5 ఏళ్ళు కూడా వేస్ట్ అవుతాయి. ఈ 5 ఏళ్ళు కూడా వేస్ట్ అయితే రాష్ట్రాన్ని అయితే బాగు చేయడం బహుశా ఆ దేవుడికే ఇక. ఎందుకంటే అప్పటికే 15 ఏళ్ళు అవుతుంది. ఏ ఇతర కొత్త రాష్ట్రమైనా 15 ఏళ్లలో ఎంతో చేయొచ్చు. కానీ ఈ ఫ్యాక్షన్ రాజకీయం వల్ల ఇప్పుడు చూసారా టీడీపీ గుండాలు ఎలా ఇష్టం వచ్చినట్టు వైసీపీ నాయకులపై అటాకులు చేస్తున్నారో చూస్తున్నాం. మరి ఇలాంటి తరుణంలో ఇలాంటి దారుణమైన పరిస్థితులు నెలకొల్పితే రాబోయే కాలంలో ఎలా పెట్టుబడులు వస్తాయి, రాబోయే కాలంలో ఎలా శాంతి భద్రతలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుందని ఎలా ఎవరు భావించవచ్చు? ఏదేమైనప్పటికీ కూడా andhra pradesh ఇప్పుడు చాలా వేగంగా పుంజుకోవాలి. మరి ఈ పుంజుకోవాల్సిన అవసరం ఉన్న క్రమంలో పార్టీ మార్పు అయితేనేమి, అధికారం చేంజ్ అయితేనేమి, ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎలాంటి అడుగులు వేస్తారు అన్నది. మళ్ళీ chandrababu నాయుడు గారు మామూలుగానైతే హామీలు ఇవ్వలేదు. వెరసి ఈ అన్ని హామీలు నెరవేర్చాలన్నా, ప్రభుత్వాన్ని నడపాలన్నా ఇది మామూలుగానైతే కొనసాగదు. దీనికి అనేక సవాళ్ళు రాబోయే కాలంలో ఎదురయ్యే పరిస్థితి కనబడుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందనేది మాత్రం.